Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ SUBSCRIBE చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు 73 సెంట్లలో ఓపెన్ ల్యాండ్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి 40 అడుగులు తార్ రోడ్డుకు ఉన్నటువంటి ల్యాండ్ అండి. రోడ్డు దగ్గర నుండి డైరెక్ట్గా మనం సైట్లోకి దిగొచ్చండి. ఏదైతే ఈ బిట్ ఉందో ఇది 73 సెంట్లు అండి. ఇది మనకి సెంట్ వచ్చేసి వీళ్ళు 1,60,000 చెప్పడం జరుగుతుందండి. అంటే ఎకరం వచ్చేసి ఇక్కడ ప్రజెంటు 1,60,00,000 దాకా నడుస్తుందండి. సెంట్ వచ్చేసి 1,60,000 చెప్పడం జరుగుతుందండి. ఇది విజయవాడకి ఒక 25 కిలోమీటర్స్ దూరం ఉన్నటువంటి ల్యాండ్ అండి. అంటే మనకి ఏదైతే దొనబండ ఉందో విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి ఒక 3 కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ల్యాండ్ అండి. దొనబండ నుండి లెఫ్ట్ సైడ్కి వస్తే చిలుకూరుకి ఇటు దాములూరికి కొత్తపేటకి మధ్యలో ఉన్నటువంటి ల్యాండ్ అండి. అలాగనే మనకి ఇక్కడ ఆల్రెడీ రైల్వే ట్రాక్ కూడా శాంక్షన్ అయింది. ఆర్ఎస్ నెంబర్లు కూడా ఇవ్వటం జరిగిందండి. రేపొద్దున ఫ్యూచర్లో మనకి ల్యాండ్ కాస్ట్ పెరగటమే కానీ తగ్గటం ఉండదండి. ఇటు సైడ్ మనకి దాములూరు ఉంది. దాములూరికి అటుపక్క వైకుంఠపురం అండి. అంటే అమరావతికి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండ్ అండి. ఇటు విజయవాడకి దగ్గరగా ఉన్నటువంటి ల్యాండు, 40 అడుగుల తార్ రోడ్డుకి ఆనుకున్నటువంటి ల్యాండ్ అండి. ఇంకా ఈ ల్యాండ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా green land real estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ను ప్రోత్సహించండి. Thank you very much.